జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా రేగొండ మండలం భాగీరథిపేట గ్రామ పంచాయతీలో బీజేపీ బలపరిచిన అభ్యర్థి పెరుమండ్ల శ్రీలత తిరుపతి గౌడ్ తన ఫుట్బాల్ గుర్తుకి ఓటు వేయాలని ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. తాము గత 20 ఏళ్లుగా ఎలాంటి పదవులు లేకున్నా గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించామని వెల్లడించారు. ప్రస్తుతం గ్రామ సర్పంచ్గా బీజేపీ పార్టీ తరపున పోటీ చేసే అవకాశం లభించినందుకు మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. తమ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి ప్రజాసేవ సహకరించే విధంగా ఓటర్లు సహకరించాలని కోరారు. విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మెరుపు బాబు, సంతోష్, సదయ్య, రజనీకాంత్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
శ్లోకం
పెరమల్ల శ్రీలత తిరుపతి గౌడ్ వారి బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
బీజేపీ అభ్యర్థి.
నేను బీజేపీ బలపరిచిన బీజేపీ అభ్యర్థి పెరమల్ల శ్రీలత తిరుపతి గౌడ్ బాలు గుర్తుకే, బాలు గుర్తుకే. గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. Okay, thank you. ఎవరన్నా
రేగొండ మండలం భాగీరథిపేట గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పెరుమల్ల శ్రీలత తిరుపతి గౌడ్ గారు బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారు ఈ గ్రామంలో మంచి ఆదరణ ఉంది, ప్రజలతో మాకు అందరూ సహకారం ఉందని అంటున్నారు. వారితో మాట్లాడిద్దాం.
బీజే మాట్లాడు. అందరూ నమస్కారం.
నమస్కారం అండి. మేము గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము.
పేరు?
పెరుమల్ల శ్రీలత తిరుపతి గౌడ్ మమ్మల్ని ఆశీర్వదించగలరని, గెలిపించగలరని ప్రార్థన.
భాగీరథిపేట గ్రామ పంచాయతీ బీజేపీ బలపరిచిన అభ్యర్థి పెరమల్ల శ్రీలత తిరుపతి గౌడు. నేను గ్రామ ప్రజలకు 20 ఏళ్ళ బట్టి నేను సేవ చేస్తూనే ఉన్నాను. వాస్తవంగా అప్పుడు నేను వార్డు మెంబర్ కాదు, నా ముగ్గురు పిల్లలు ఉన్నట్టు నాకు అప్పుడు అవకాశం రాలేదు. ఇప్పుడు ముగ్గురు పిల్లల నుండే అవకాశం వచ్చిందాక నేను పోటీ చేస్తున్నాను. నేను 20 ఏళ్ళ బట్టి మా డాడీ పేరు కైలాసరథం పెట్టిన దానికన్నా ముందు వచ్చేసి ఇక్కడ ఊళ్ళో వాటర్ ప్లాంట్ లేకుండా వాటర్ ప్లాంట్ సబ్సిడీ తెప్పించగలిగిన మా వెన్నంపల్లి పాపయ్య అప్పుడు జడ్పీటీసీ గారు ఉన్న ఆయన ఆధ్వర్యంలో ఒకటి సబ్సిడీ తెప్పించడం జరిగింది. తర్వాత మాకు బతుకమ్మ ఆడుకునే బొమ్మ లేదంటే బతుకమ్మ బొమ్మ కూడా మరి ఊరు బయట అరేంజ్ చేయడం జరిగింది. ఈ రకంగా నేను 20 ఏళ్ళ పాటు కూడా సేవలు చేస్తున్నా. అందరి కోరిక మేరకు గ్రామ ప్రజలు, పెద్దలు, మేధావులు వర్గం వల్ల అధిక మెజారిటీ వర్గాల ఫోర్స్ వల్ల నేను ఉండాలని, మీరు ఉండాలి, మీరు అత్త ఇంకా చేయగలరన్నా, మీరు ఏ పదవి లేకుండా ఇంత సేవలు చేస్తున్నారు, మీరు చేస్తే ఇంకా సేవలు చేయగలరన్న నాకు అంతే నేను ఈ పోటీ చేయడం జరుగుతుంది. అందరికీ నా బాలు గుర్తున్నది, దయచేసి చెప్తున్న అందరికీ పార్టీలకు అతీతంగా మీరు ఓట్లు వేసి నన్ను గెలిపించండి. మీకు 100కు 100% నేను 12 హామీలతో కూడుకున్న నేను ఒకటి మెనుపుడు తయారు చేసిన నా ఎన్నికలు గెలిస్తే నేను ఏం చేస్తానో అవి 100% నిరూపించుకుంటా. ఫస్ట్ ధ్యేయం ఊళ్ళో కోతి లేకుండా నేను చేస్తానని మీకు అందరికీ ఈ ముఖంగా, ఈ Star9 TV ముఖంగా నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
20 సంవత్సరాల నుంచి వివిధ పదవుల్లో ఉండి ఉన్నా లేకున్నా కానీ ఈ గ్రామంలో వాటర్ ప్లాంట్తో పాటు అది మన కైలాసరథం సబ్స్టేషన్ తెప్పించాను. అదే ప్రకారంగా నన్ను ప్రజలు ఆశీర్వదించి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే, సర్పంచ్గా గెలిపిస్తే నేను మరింత అభివృద్ధి చేసి మీ ముందుకు అందరికీ మంచి సర్పంచ్గా నేను మెప్పొందుతున్నాను.